ఎంత ఎదిగినా ఒదిగి ఉండే వ్యక్తి Mega Star Chiranjeevi. ఆయన సేవా దృక్పథం గురించి, పాటించే విలువల గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. అభిమానులు తన నుంచి స్ఫూర్తి పొందాలని కోరుకుంటారు తప్ప తన వల్ల వాళ్లు దారి తప్పకూడదని కోరుకుంటారు. చిరు నుంచి స్ఫూర్తి పొంది ఎంతో సాధించిన వాళ్లు, సేవా కార్యక్రమాలు చేసిన వాళ్లు చాలామందే ఉన్నారు. సొసైటీ మీద తన ప్రభావం ఎంత ఉంటుందో తెలుసు కాబట్టే ఆయన ఎంతో జాగ్రత్తగా ఉంటారని చెబుతారు సన్నిహితులు. ఈ జాగ్రత్తతోనే ఒక మ్యాగజైన్లో తన ఫోటోను తీయించేసిన ఉదంతం గురించి సీనియర్ రైటర్ Thaata Prasad ఒక ఇంటర్వ్యూలో పంచుకున్నారు. తొంభయ్యో దశకంలో సినీ వారపత్రికలకు మంచి డిమాండ్ ఉండేది. అప్పట్లో బాగా పాపులర్ అయిన వారపత్రికల్లో జ్యోతిచిత్ర ఒకటి. అందులో ప్రతివారం ఒక స్టార్ హీరో లేదా హీరోయిన్ ఫోటోను కవర్ ఫోటోగా వేసేవారు. ఏడాదిలో అత్యధికంగా చిరు ఫోటోనే కవర్ పేజీగా వేసేవాళ్లట జ్యోతిచిత్ర వాళ్లు. అయితే ఒక సందర్భంలో జ్యోతిచిత్ర ఆర్థికంగా కొంత ఇబ్బంది పడితే ఒక లిక్కర్ బ్రాండుతో ఏడాది ఒప్పందం జరిగిందట. కవర్ పేజీతో పాటు మూడు చోట్ల ఆ లిక్కర్ బ్రాండ్ యాడ్ రావాలని ఏడాదికి కలిపి రూ పాయింట్ రెండు ఐదు లక్షలకు ఒప్పందం జరిగిందని Thaata Prasad వెల్లడించారు. అయితే ఆ ఒప్పందం అయ్యాక చిరు ఫోటోను కవర్ పేజీలో వేశామని, అది చిరు వద్దకు చేరిందని, కానీ ఆయన కింద లిక్కర్ బ్రాండు యాడ్ ఉండగా పైన తన ఫోటో వేయడానికి ఎంతమాత్రం అంగీకరించలేదని Thaata Prasad చెప్పారు. తన ఫోటో కింద యాడుంటే తాను లిక్కర్ తాగమని అభిమానులను ప్రోత్సహిస్తున్నట్లు అవుతుందని, అలా జరగడానికి వీల్లేదని చిరు స్పష్టం చేశారట. ఈ బ్రాండుతో ఒప్పందం గురించి చెబితే మీకు నా ఫోటో కావాలా, యాడ్ కావాలా తేల్చుకోమని చిరు తేల్చి చెప్పారని ప్రసాద్ వెల్లడించారు. అయితే ఆ ఒప్పందం పత్రికకు చాలా అవసరం కావడంతో ఏడాదిపాటు తాము చిరు ఫోటోను కవర్ పేజీగా వేయనే లేదని, ఇలాంటి విషయాల్లో చిరు అంత ఖచ్చితంగా ఉంటారని ఎన చెప్పారు. మరో సందర్భంలో ఒక జర్నలిస్టు రూపొందించిన క్యాలెండర్లో పైన ఒక బాబా ఆశీర్వదిస్తున్నట్లుగా ఉన్న ఫోటో వేసి కింద చిరు, వేరే హీరోల ఫోటోలు వేశారని, అది చూసిన చిరు ఇది జనాలను తప్పుదోవ పట్టించేలా ఉందని ఆ క్యాలెండర్ మార్కెట్లోకి వెళ్లకుండా ఆపించేశారని ప్రసాద్ వెల్లడించారు.